This is Rajesh, certified nutritionist. ఈరోజు టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్. సో వెయిట్ లాస్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఉన్నారంటే అది నేనే అనమాట. సో నేను కాలేజీలో, స్కూల్లో ఉన్నప్పుడు చాలా లావుగా ఉండేవాడిని. ఆ, చాలా రకాల డైట్ ప్లాన్స్ కూడా ట్రై చేశాను, బట్ ఎటువంటి వెయిట్ అనేది తగ్గడం లేదనమాట. So when I came to know about Noble Size Winning diet plan, so ఈ డైట్ ప్లాన్ని నేను ఎందుకు ట్రై చేయకూడదని చెప్పేసి ట్రై చేశాను అనమాట. సో మిరాకిల్గా ఏం జరిగిందంటే నేను వెయిట్ అనేది చాలా బాగా తగ్గాను, అది కూడా హెల్తీగా, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా. సో నా డైట్ ప్లాన్ కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను వెయిట్ అనేది గెయిన్ కాలేదు. అండ్ నేను ఈ డైట్ ప్లాన్ని నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కొంతమందికి రికమెండ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగా వెయిట్ అనేది తగ్గారు. And one of my friend one nought four kgs నుంచి సెవెంటీ త్రీ కేజెస్కి తీసుకొచ్చాను. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో చెక్ చేసుకుంటే ఆ టెస్టిమోనియల్స్ అన్నీ చూడొచ్చు అనమాట. సో ఇంతవరకు మేము మా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మాత్రమే ఈ డైట్ ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So right now we are ready to help some people అనమాట. సో ఎవరికైనా రైట్గా తినుకుంటూ డైట్ అనుకుంటే D M me or message me. Thank you.